ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది గూర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగ చేయునట్లు తన తరువాత తన పిల్లలు తన ఇంటివారు నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినని నేను అతన్ని ఎరిగి ఉన్నాను.
అతడు వారికి ఆజ్ఞాపించినని నేను అతన్ని ఎరిగి ఉన్నాను.
చాలు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే అబ్రహామును దేవుడు గొప్ప జన్మగా చేస్తానని, భూలోకంలో వంశాలన్నీ కూడా అతని మూలంగా ఆశీర్వదించబడును అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఎప్పుడు ఈ మాట చెప్పాడు దేవుడు అని అంటే, అబ్రహాముకు చాలా వాగ్దానాలు చేశాడు. అబ్రహాం అనగా ఆశీర్వదించబడినటువంటి వ్యక్తి అన్నమాట. కనుక తనకు చేసినటువంటి ప్రతి వాగ్దానాన్ని కూడా దేవుడు నెరవేరుస్తూ వచ్చాడు. కనుక దేవుడు చేసే ప్రతి వాగ్దానం కూడా మన జీవితాల్లో నెరవేరుస్తాడు. ఆయన మన జీవితాలను ఎంతగానో ప్రేమిస్తున్నవాడు గనక ఆయన చేసిన ఏ వాగ్దానం కూడా తప్పిపోకుండా తప్పకుండా నెరవేరుస్తాడు. కానీ దానికి తగినట్టుగా మనం కూడా జీవించాలి. మనం కూడా దానికి తగినట్టుగా జీవించాలి. అయితే అబ్రహాం యొక్క జీవితంలో దేవుడు ఎరిగి ఉన్నటువంటి సంగతి ఏంటంటే, తన తర్వాత తన పిల్లలు నీతి న్యాయములు చేయునట్లుగా వారిని ఎరిగి ఉన్నాను అనే మాట చెప్పాడు. దేవుని నామానికి స్తోత్రం. అంటే అబ్రహాం యొక్క భక్తి, అబ్రహాం యొక్క విశ్వాసం, అబ్రహాం యొక్క నీతి, అబ్రహాం యొక్క యథార్థత, అబ్రహాములో ఉన్నటువంటి ప్రార్థన, అబ్రహాములో ఉన్నటువంటి పరిశుద్ధమైన జీవితం, అబ్రహాములో ఉన్నటువంటి ఆధ్యాత్మిక స్థితిగతులన్నీ కూడా తన తర్వాత తన పిల్లల్లో కూడా ఉండాలనేటటువంటి ఆశపడుతున్న వ్యక్తి ఇక్కడ మనం గమనించాలి. అంటే మన భక్తి, మన విశ్వాసం, మన ప్రార్థన మనతోనే అంతము కాకూడదు. దేవుని నామానికి స్తోత్రం. మన వరకే భక్తి చేసి, మన వరకే విశ్వాసం ఉంచి, మన వరకే నీతిగా ఉండి, మన పిల్లలు మనం ఉన్నటువంటి దారిలోకి, మార్గంలోకి, లేకపోతే మనం చేస్తున్న భక్తిలోకి, విశ్వాసంలోకి కనుక రాకపోతే, మనం చేస్తున్న భక్తి మనతోనే అంతమైపోతే, మనతోనే అది ఆగిపోతే, దానివల్ల ఎటువంటి ఫలితాలని మనం చూడలేము. కాబట్టి మనం ఏం ప్రార్థన చేయాలి ఈ రోజునంటే, నా తర్వాత నా పిల్లలు కూడా భక్తి పరులై ఉండాలి, నా తర్వాత నా పిల్లలు కూడా నీతిమంతులై ఉండాలి, నా తర్వాత నా పిల్లలు కూడా ప్రార్థన చేయాలి, నా తర్వాత నా పిల్లలు కూడా నా కుటుంబ ప్రార్థనలు జరుపుకోవాలి, ఆధ్యాత్మికంగా జీవించాలి అని మన తర్వాత రాబోతున్న తరాల కొరకు పెద్దలుగా మనం ఆలోచన చేయాలి. దేవుని నామానికి స్తోత్రం. ఎందుకంటే కొన్ని కొన్ని కుటుంబాలు నేను చూశాను. కొంతమంది ఈ లోకం నుండి చనిపోయి వెళ్ళిపోయిన తర్వాత వారి పిల్లలు నీతి కానీ, భక్తి కానీ, యథార్థత కానీ, ఇక దేవునికి సంబంధం కానీ, మందిరానికి సంబంధం కానీ లేకుండా బ్రతుకుతున్నటువంటి కొన్ని కుటుంబాలు ఉన్నారు. ఓ సహోదరుడు ఉన్నాడు, మంచి బిర్యానీ వండి పెట్టాడు, అంత బాగానే ఉంది. మా తల్లి చనిపోయిందయ్యా, మా తల్లి మమ్మల్ని ఎంతో ప్రేమించిందంటే ఆ తల్లి చర్చికి వెళ్ళేది, ఆ పిల్లల్ని చర్చికి వెళ్ళాలని చెప్పి కోరుకునేది.
కానీ ఎప్పటి వరకు కూడా జ్ఞాపకార్థ కూటాలు అయిపోయిన తర్వాత వారు చెప్పినటువంటి ఏ నిబంధన వాళ్ళు పాటించలేదు, ఇప్పటివరకు చర్చిలో అడుగు పెట్టలేదు. అర్థమైందా? ఎన్నో పులపుచ్చగా మాటలు చెప్తారు కొంతమంది, మా అమ్మ ఎట్లా, మా నాన్న ఎట్లా, ఓ వాళ్ళు ఎంత భక్తి చేసేవాళ్ళు, మరి నీ సంగతి ఏంటి? కనుక పెద్దలైనటువంటి వారు అనుసరించిన మార్గం, చాలామంది పితరులైనటువంటి వారు అనుసరించిన మార్గాన్ని అనుసరిస్తూ ఉంటారు కదా. దాంట్లో ఏదైనా కూడా కొంచెం మన తల్లిదండ్రులు చేసినట్టుగా మనం కొంచెం చేయగలిగితే వాళ్ళ ఆత్మకు ఏం కలుగుతుంది? శాంతి కలుగుద్ది. శాంతి కలగటానికి ఊదికడ్డీలు వెలిగించి, క్యాండిల్స్ వెలిగించి, కొబ్బరికాయలు కొట్టి, అరటి పళ్ళు పెట్టి, లేకపోతే వాళ్ళ గుండె కార్యాలు పెట్టి, ఇవన్నీ కూడా ఏం చేస్తారు? శాంతి కలగటానికి చేసే పనులే కదా సమాధుల మీద. వాటన్నిటికంటే కూడా వాళ్ళు అనుసరించే భక్తిని తెలుసుకుంటే అప్పుడు శాంతి కలుగుతుంది. దేవుని నామానికి స్తోత్రం. కనుక అబ్రహాం ఎటువంటి వాడు? అబ్రహాం ఎటువంటి వాడు? తన తర్వాత తన పిల్లలు, నా తర్వాత నా పిల్లలు. ఎవరికైనా ఉంటుంది, అవునా? మన తర్వాత మన పిల్లలు మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని, మన తర్వాత మన పిల్లలు మంచి ఉద్యోగాలు చేయాలని, మన తర్వాత మన పిల్లలు వ్యాపారాలు చేయాలని, మన తర్వాత మన పిల్లలు ఒక పాస్టర్ కావాలని, ఒకవేళ మా రూట్లో అయితే, అండ్ మన తర్వాత మన పిల్లలు మంచి భక్తిపరులు కావాలని, కొంతమంది భక్తిపరులు అయితే, మన తర్వాత మన పిల్లలు స్థితిమంతులు కావాలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తారు. ఎవరు కూడా నా పిల్లలు బికారులు కావాలి, లేకపోతే పది మంది దగ్గర అడుక్కొని తినాలి ఎవరు కోరుకోరు కదా. కోరుకుంటారా? లోక సంబంధమైన వాటి గురించి తన తర్వాత తన పిల్లలు ఏం కావాలో పిల్లలు పుట్టక ముందే ఆలోచన చేసేవారు ఉన్నారు. పుట్టిన తర్వాత వారి కొరకు ఎంతో డబ్బును హెచ్చించి బ్యాంకులో దాచిపెట్టి, నా పిల్లలు నా తర్వాత ఇట్లాంటి మంచి బంగ్లాలో ఉండాలి, లేకపోతే ఎండు బంగారాలు కలిగి సంపదలు కలిగి ఉండాలని కోరుకునే వారు చాలామంది ఉన్నారు. కానీ అబ్రహాము వాటి గురించి ఆలోచించలేదు. నా తర్వాత నా పిల్లలు నీతి న్యాయము కలిగి జీవించాలి. దేవుని నామానికి స్తోత్రం. నా తర్వాత నా పిల్లలు భక్తి పరులై జీవించాలి. ఈ రోజున మన జీవితాల్లో ఇలాంటి ఆలోచన కలిగి ఉంటే, మన జీవితాల్లో దేవుణ్ణి కలిగి కనుక మన కుటుంబాలు ఉండగలిగితే మనం ఎంతో ధన్యులం. దేవుని నామానికి స్తోత్రం. అందుకంటాడు, యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. చూసారా? కొంతమంది తర్వాత పిల్లలు ఎలా తయారవుతున్నారంటే, మనం దేవుడు అంటే పడి చచ్చిపోతాం, కానీ వాళ్ళకి అసలు దేవుడే లేడు. అవునా? మనం అంటే దేవుడికి దేవుడికి ఎంతో అత్యంత ప్రియంగా ఉంటాం, కానీ వాళ్ళ విగ్రహాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. మనమంటే దేవుడు అంటే ఎంతో ఇదిగా ఆధ్యాత్మికంగా లోతైన అనుభవాన్ని కలిగి ఉంటాం, కనీసానికి వారు మందిరం మొత్తం దొక్కనటువంటి వారుగా జీవిస్తున్నారు. అది ఎంత మనశ్శాంతి లేని పని. నేను అంటాను, చనిపోయిన తర్వాతనే కాదు, అసలు బతికున్నప్పుడే వాళ్ళని చూస్తే మనకు మనశ్శాంతి ఉండదు.
సరే, చచ్చిపోయిన తర్వాత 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 సంగతులే, వాళ్ళ మనశ్శాంతికి వీళ్ళు ఏం చేస్తారు. కానీ బతికున్నప్పుడు దేవుళ్ళో ఉన్న విధానాన్ని బట్టి మనకు మనసుకి ఏం కలుగుతుంది? నెమ్మది, శాంతి కలుగుదా. నా బిడ్డలు ప్రార్థనకు వస్తారులే, వాళ్ళు దేవుని మాట వినేవారులే, వాళ్ళు తోవ తప్పరు, చక్కగా బ్రతుకుతున్నారని చెప్పి మన తర్వాత మన పిల్లల గురించి భవిష్యత్తు ఆలోచించవలసి వస్తే మన సంపాదన కంటే కూడా భక్తిలో వారు ఎలా ఉన్నారు, ఎలా ఉండబోతున్నారు అనేది మనకు చాలా ప్రాముఖ్యం. దేవుని నామానికి స్తోత్రం. అవునా? కనుక మన భక్తి మనతో అంతరించిపోకూడదు. ప్రతి ఒక్కటి కూడా ఈ రోజున ఏంటంటే పిల్లలనేటువంటి వారి భవిష్యత్తు గురించి ఆలోచించే దినాలు ఇవి. ఎప్పుడైతే మన పిల్లలకు భయభక్తులు నేర్పించి, నీతి న్యాయాలు నేర్పించి, ఎప్పుడైతే మనం పరిశుద్ధ జీవితం నేర్పించి దేవుని మందిరానికి నడిపిస్తుంటామో అట్టి జీవితాన్ని బట్టి దేవుడు వారిని బహుగా ఆశీర్వదించునుగాక. అక్కడే మనకు దెబ్బ కొట్టేది ఎక్కడంటే మనలో ఉన్నటువంటి భక్తి నీతి నియమాలు కనుక మన పిల్లలు లేకపోతే ఏంటి, మనం పది కోట్లు సంపాదించినా కూడా కనీసానికి పదివేలు కూడా లేకుండా అయిపోతాయి. ఇది మనం గమనించాలి. సంపాదించవచ్చు, నా నా కొడుకు పది కోట్లు సంపా పది కోట్లు సంపాదించి ఎక్కడుంటాయి? వాళ్ళు నేర్పవలసిన భక్తి నువ్వు నేర్పలేదు కదా. దేవుని కొరకు బ్రతకాలనే తపన, ఆశ వాళ్ళు పుట్టించినప్పుడు ఏంటి, ఒకవేళ నువ్వు ఏమి సంపాదించకుండా ఒట్టి ప్రార్థన చేసే దానివైనా కూడా నీ పిల్లలు గొప్ప వాళ్ళుగా ఉంటారు. దేవుని నామానికి స్తోత్రం. దేవుని సహవాసంలో పెంచినప్పుడు నీ పిల్లలు గొప్ప వాళ్ళుగా ఉంటారు. నువ్వు ఒక డబ్బులు సంపాదించలేని స్థితిలో ఉండొచ్చు. పది కోట్ల కంటే కూడా పది నిమిషాలు నువ్వు ప్రార్థన చేయి నీ బిడ్డల కొరకు. దేవుని నామానికి స్తోత్రం. సుసన్న వెస్లీ అని జాన్ వెస్లీ తల్లిగారు ఉండేవారంట. ఆమెకి పంతొమ్మిది మంది కుమారులు. ప్రతి కుమారుడి దగ్గర కూడా తల దగ్గర మోకరించి ప్రార్థన చేసినంట. అయ్యా, నా పిల్లలు ప్రపంచ భక్తులు కావాలయ్యా, నా పిల్లలు పది మందికి వాక్యం చెప్పి వాళ్ళని వాళ్ళకి ఆత్మలు రక్షించే వాళ్ళుగా ఉండాలయ్యా, నా పిల్లలు భ్రష్టులు కావద్దయ్యా, గాలులు కావద్దయ్యా, నా పిల్లలు లోక సంబంధులు కావద్దు అని తన పిల్లల కొరకు మోకరించి తల మీద యేసు రక్తం రాసి నూనె రాసి ఆ తల మీద దగ్గర మోకరించి వాళ్ళు పడుకున్న తర్వాత వాళ్ళ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేసినాడు. దేవుని నామానికి స్తోత్రం. ఎక్కువ సమయం ఎక్కువ సమయం ప్రార్థన చేయడానికి వా- వాడుకునేది ఎవరి కొరకంటే తన తర్వాత చేయవలసిన భక్తి విషయంలో నా పిల్లలు మార్గం తప్పుతారేమో, ప్రార్థన మార్గం తప్పుతారేమో, దేవుని యొక్క సన్నిధిలో ఉండకుండా మానేస్తారని చెప్పి ఆ సుసన్న వెస్లీ ఏం చేసిందంటే ఆమె చక్కగా తన బిడ్డల దగ్గర తల దగ్గర మోకరించి వారి మీద ప్రేరాలు రాసి ప్రార్థన చేస్తాడు. అదే ప్రకారం కోరుకున్న ప్రకారంగా ఒక్క కుమారుడు కూడా లోక సంబంధి కాలేదు, ఒక్క కుమారుడు కూడా శరీర సంబంధులు కాలేదు. కానీ కుమారులందరూ కూడా భక్తిపరులై అనేక ఆత్మలు రక్షించేవారుగా సిద్ధపడ్డారు. దేవుని నామానికి స్తోత్రం.
జాన్ వెస్లీ అనబడుతున్న తన కుమారుడు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం గుర్రం మీద ప్రయాణం చేసి ప్రతిరోజు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరాన్ని ఆయన సువార్త ప్రకటించేవాడంట. ఉదయం లేచింది మొదలుకొని సాయంత్రం అయ్యేంత వరకు, సూర్యోదయం మొదలుకొని సూర్యుడు అస్తమించేంత వరకు ఆయన సువార్త ప్రకటిస్తూనే ఉండేవాడు. తన సువార్త వలన ఎన్నో కుటుంబాలు రక్షించబడ్డాయి, ఎంతోమంది వ్యక్తులు రక్షించబడ్డారు. ఆయన అందించిన సువార్త మూలంగా అనేక ఆత్మల రక్షణలోకి నడిపించబడ్డాయి. కనుక ఈ రోజున మన పిల్లలు ఏది కావాలని మనం కోరుకుంటున్నాం? సరే, ఒకవేళ సేవకులే కావాలని కోరుకోకపోయినా, ఉద్యోగస్తులే కావాలని కోరుకున్నా, కనీసం నా కొడుకు చర్చికి వెళ్ళాలయ్యా అని కోరుకోవద్దా? కోరుకోవాలా మనం? ఇక అది కూడా లేనప్పుడు ఎందుకు మన భక్తి? మిమ్మల్ని విమర్శిస్తాను అనుకోబాకండి. మనం కోరుకోవాల్సిన మార్గం దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. కనుక దేవుని వాక్యం సత్యాన్ని మనం గుర్తించి ఆలోచించాలి. ఎప్పటికైనా సరే చూడండి, మనం దేవుని మందిరాన్ని నడిపించకపోతే కొంతమంది నాస్తికులుగా మారుతున్నారు, కొంతమంది దేవుడే లేడనే మార్గంలోకి వెళ్ళిపోయారు, మరి కొంతమంది మరి దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతున్నారు. ఇలాంటి స్థితి రేపు సమాజానికి, సంఘానికి కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఒక సంఘము సమాజంలో ఒక మనిషి ఒక మేలుకరంగా జీవించాలంటే తప్పనిసరిగా దేవుని కార్యాలు తెలుసుకోవాలి. దేవుని అనుసరించి దేవుని సహవాసంలోకి వచ్చి ప్రార్థనా పూర్వకంగా జీవించినప్పుడే సమాజానికి ఇటు సంఘానికి కూడా ఏం జరుగుతుంది? మేలు జరుగుతుంది. దేవుని నామానికి స్తోత్రం. కనుక దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, చూడండి, తన తర్వాత తన పిల్లలు. ఈ మాట నాకు చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చిందో లేదో నాకైతే తెలియదు. దేవుని నామానికి స్తోత్రం. నేనేం కోరుకున్న నా జీవితంలో నా తర్వాత నా పిల్లలు సేవకులు కావాలి. ఆల్రెడీ దేవుడు నా కోరిక తీర్చాడు. దేవుడు నా కోరిక తీర్చాడు. ఇద్దరిని అభిషేకం చేశాం. నేనేమి లోకంలో కోరుకోలేదు. ప్రభువా, డబ్బు కాదు, ధనం కాదు, ఎండి బంగారం కాదు నాకు కావాల్సింది, మేడల మిద్దెలు కాదు నాకు కావాలి, ఆస్తి పాస్తులు కాదు, నా పిల్లలు సేవకులు కావాలి. వాళ్ళు సంపాదించినా సంపాదించకపోయినా నాలుగు ఆత్మలు సంపాదిస్తే వారు పరలోకంలో ఉన్నతమైనటువంటి బహుమానాలు పొందుకుంటారయ్యా. నాకు నా తర్వాత నా పిల్లలు సేవకులు కావాలి. నా కళ్ళ ముందే వాక్యం చెప్పేవాళ్ళు అయ్యారు. నన్ను కూర్చోబెట్టానయ్యా నాన్న, ఈరోజు నేను వాక్యం చెప్తుంటే చక్క బంగారం లాంటి మాట చెబుతున్నా, అంతకంటే సంతోషం నాకేముంటుంది? కానీ కోరుకోండి దేవుని యొక్క సన్నిధిలో నా తర్వాత నా పిల్లలు ఎలా ఉండాలి అనేది చాలా అవసరం. నూట మూడో కీర్తన పద్దెనిమిదవ వచనం.
ఆయన ఆయన కృప యుగయుగములు నిలుచును.
ఆయన కృప యుగ యుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరముల వరకు నిలుచును.
ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరముల నిలుచును. నిలుచును.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ఏంటంటాడు? ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరముల వరకు నిలుస్తుంది. అర్థమైందా? మనం ఏం ప్రార్థన చేస్తాం? ప్రభువా నీ అందు భయభక్తులు కలిగి ఉంటే పిల్లల పిల్లలు చూస్తామని చెప్పావు కదా నాయన, కనుక నాకు చాలా వయసులో నేను దీర్ఘాయుష్మంతురాలుగా బతికి నా పిల్లల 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 పిల్లల్ని మనవళ్ళు మునిమనవలు కూడా చూడాలయ్యా, అట్లాంటి కృపని నాయన చూస్తున్నావు రైటే. మరి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మరి వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి కదా. ముని మనవళ్ళు ఇస్తాడు, మనవళ్ళు ఇచ్చాడు, ముని మనవళ్ళు ఇస్తాడు, ఇంకా మనవళ్ళు ఇస్తాడు, ఇంకా ఇంకా దీర్ఘాయుష్మంతులు చేస్తానులే. కానీ ఇక్కడ ఏంటి? పుట్టినటువంటి పిల్ల పిల్ల తరముల వరకు కూడా నీ నీతిని కలిగినటువంటి వారుగా, పుట్టినటువంటి పిల్ల పిల్ల తరముల వరకు కూడా భక్తిని కలిగిన వారుగా, విశ్వాసం కలిగినటువంటి వారుగా, దేవుణ్ణి కలిగిన వారుగా వారు జీవించాలయ్యా అని మనం కోరుకోవాలి. దేవుని నామానికి స్తోత్రం. దేవుని కృప యుగ యుగములు మనమే నిలుస్తుంది. దేవుని కృపలో మనం ఉన్నాం. ఆయన కృప లేకుండా మనం బ్రతకట్లేదు. దేవుని కృపలో ఉన్నటువంటి మనము, మన కుటుంబాలు, దేవుని కృపలో ఉన్న మన సంఘము, సహవాసము, దేవుని కృపలో ఉంటున్నటువంటి మన జీవితాల్లో మనం ఏం కోరుకోవాలంటే పిల్ల పిల్ల తరముల వరకు ఆ, నీతి నిలవాలి, భక్తి నిలవాలి, విశ్వాసం నిలవాలి, ఆ, దేవుని కొరకు నా పిల్లలు బ్రతకాలి. ఈ తపన అనేటటువంటి చాలా మంచిది మన జీవితాల్లో. కనుక ప్రభువు నీతి పనులు చేసే దేవుడు ఎప్పుడు కూడా మన పిల్ల పిల్ల తరాలు కూడా వారు నీతికి బ్రతకాలంటారు. లోకంలో కూడా చాలామంది నీతికి బతుకుతూ ఉంటారు, కానీ ఆ నీతి కాదు. లోకంలో ఉన్నటువంటి వారి నీతి మురికి గుడ్డలతో సమానం. మనకు దేవుని నీతి కావాలి, యేసు ప్రభు యొక్క రక్తం రక్తంలో కడగబడే నీతి కావాలి. మన పిల్లలు బాప్తీసం పొందకపోతే మనం రోజు దుఃఖపడి ఆడవాలి. మన పిల్లలు బాప్తీసాలు తీసి మారు మనసు లేకపోతే వాళ్ళ గురించి దుఃఖపడి ఆడవాలి. ప్రభువా వాడు నా మాట వింటలేదయ్యా, బాప్తీసం లేకుండా తిరుగుతూ ఉన్నాడయ్యా. నిజంగానే మన జీవితాల్లో మన పిల్లల గురించి మనం దుఃఖపడాల్సిన విషయాలు ఉన్నాయి. లోకములో ఆ, ఉద్యోగం చేస్తారని సంతోషపడటం కాదు, డబ్బులు సంపాదిస్తారు సంతోషపడటం కాదు, లేకపోతే గొలుసు తయారు చేసిన సంతోషపడటం కాదు. నా కొడుకయ్యా గొలుసు తయారు చేసి నా మెల్లేసిండయ్యా, ఆ, ఎంత మంచి కొడుకో, ఆ, బంగారం దండలేస్తేనే మంచి కొడుక కాదు. వాళ్ళు భక్తి ఉంటే అప్పుడు మంచి కొడుకను. దేవుని నామానికి స్తోత్రం. కేవలం మన గొ-, గొలుసేయకపోయినా పర్లేదు, మందిరానికి వస్తే మనం గొలుసేసినట్టే, బంగారం పెట్టినట్టే, ముత్యాల హారాలు వేసినట్టే. కొంతమంది భక్తి ఉండేది అవసరం ఉండదు. గొ-, గొలుసేస్తే మా కొడుకు మంచోడు, ఆ, సరుకులు తెచ్చి ఆడబడితే నా భర్త మంచోడు. వాడు భక్తి కొని లేకపోయినా ఏం కాదు, తాకుండా తిరిగినా ఏం కాదు, కానీ సరుకులు తెచ్చి ఆడితే మంచోడే అయిపోయింది. మంచోడు కాదని చెప్పట్లేదు, దాని కొరకే కాదు. వాడు నీతి మార్గం నడిచినప్పుడు, నిజంగా పరిశుద్ధ జీవితాలకు వచ్చినప్పుడు, దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు అప్పుడే నిజంగా మంచివాళ్ళు. దేవుని నామానికి స్తోత్రం. ఎందుకంటే చెడిపోయినటువంటి నడక ఉండబట్టి దేవుని సరే అడుగుపెట్టలేని స్థితిలో కొంతమంది ఉంటారు. కొంతమంది మందిరం మొత్తల బండి దింపి వెళ్ళిపోయే రకాలుగా ఉన్నారు. మందిరం మొత్తకు దాకా వస్తాడు. ఆ, నువ్వు ఉండు మరి, నీవు నువ్వు ప్రార్థన చేసుకో, తర్వాత నీవు వచ్చి మళ్ళీ చేసుకోవాలి. బండారు కూడా పనులను చూసుకొని వచ్చి మళ్ళీ ఎక్కించుకొని వెళ్ళిపోవాలి. అది కూడా నీతి. కనుక నేను చెప్పే మాట ఏంటంటే పిల్ల పిల్ల తరముల వరకు నీతి నిలవాలి.
ఆ, మన తర్వాత మన పిల్లలు నీతి న్యాయములు కలిగి వారు జీవించాలి, ప్రార్థనా పరులుగా వారు జీవించాలి. ఇది మనం కోరుకోవాల్సినటువంటి మార్గం అండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.